nellore నగరంలోని స్థానిక 16వ డివిజన్ నందు పిన్ను గంగాధర్ రెడ్డి మా వద్ద వ్యాపార నిమిత్తం డబ్బులు తీసుకుని కొంతమందికి చెక్కులు, కొంతమందికి ప్రామిసరీ నోట్లు ఇచ్చి తిరిగి ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, ఇందు మూలంగా బాలాజీనగర్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేయడం అయిందని, కావున అధికారులు స్పందించి విచారించి తగు న్యాయం చేయవలసిందిగా బాధితులు వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో V Sudhakar Rao, PVS Sharma, G Ravikumar, SK Basha, Srinivasulu, Subbarao, Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
నేను రిటైర్ ఉపాధ్యాయుడిని. నెల నెల ఏదో కొద్దిగా దాచిపెట్టుకొని ఒక అమౌంట్ అవుతుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అంతేకాకుండా మా పిల్లలు కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేసే ఆ చిన్న చిన్న ఉద్యోగాల్లోంచి కొంత దాచిపెట్టి నా ద్వారా వీళ్ళకి కట్టడం జరిగింది. నాకు సుమారు 19 లక్షల దాకా రావాలి. అదేవిధంగా మా బంధువులు కూడా ఒకరికి 30 లక్షల దాకా రావాలి, ఇంకొకరికి 8 లక్షలు రావాలి. మొత్తం టోటల్గా చూసుకుంటే మా బంధువుల్లోనే కోటి రూపాయలు సుమారుగా ఉంది. కాబట్టి మేమందరం కూడా బాధపడుతూ ఉన్నాము. మీ ద్వారా మా బాధను తెలియజేస్తున్నాము.
కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
కంప్లైంట్ కొందరు సుధాకర్ రావు అని ఒక అతను ఇచ్చాడని తెలుస్తుంది, కొందరు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు ఇదవుతున్నారు. ఇంతవరకు కొంత ఒత్తిళ్లు తీసుకొని వచ్చి నేను ఇచ్చేస్తా నేను ఇచ్చేస్తా అనేటువంటి ఇదితో అతని మీద సదుద్దేశంతో ఇన్ని రోజులు వెయిట్ చేశాము. మా కొందరి దగ్గర కాన్సర్ నోట్లు ఉన్నాయి, చెక్కులు ఉన్నాయి, కొందరు ఎక్స్పైర్ అయిపోయినాయి. అతని మాటలు నమ్మి వెంటనే వేయకుండా గమ్ముగా పెట్టుకొని ఉన్నారు. ఆధారాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి మా అందరికీ న్యాయం చేయవలసింది.
మమ్మల్ని ఎందుకు సార్ తీస్తారు మీరు? మీ ప్రేమ పట్టించుకుంటారు అంతే. Okay right.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ముందుగా మాకు మేము పిలిపించిన ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇందులో మేము చెప్పొచ్చేది ఏంటంటే, నా పేరు శర్మ అండి. నేను రిటైర్ అయ్యాను ఎంప్లాయీని. నాకు ఇద్దరు అబ్బాయిలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వీళ్ళు కూడబెట్టిన, వీళ్ళు ఉద్యోగాల్లో నుంచి తీసిపెట్టిన సొమ్ము, మేము దాచిపెట్టిన సొమ్ము, ఇదంతా కూడా ఒక 4-5 ఏళ్ళుగా, 4-5 సంవత్సరాలుగా ఈ డబ్బంతా కూడా గంగాధర్ రెడ్డి అనే వ్యక్తి మా ఇంట్లోనే ఉన్నాడు. మా ఇంట్లోనే మా తమ్ముడిలాగా ఉండి మాకు నమ్మక ద్రోహం చేశాడు. ఈ మొత్తం సొమ్ము దాదాపు 35 లక్షలు మాది. మేము ఇచ్చింది ఇవాళ ఒక్కరోజు ఇచ్చింది కాదండి, 4-5 ఏళ్ళుగా ఆయన దగ్గర సంపాదించి వచ్చాయి. ఇదిగో అన్న, ఇదిగో ఇవాళ రేపు, ఇవాళ రేపు అని చెప్పారు. కానీ ఈ రోజు ఒక సంవత్సరం రోజులుగా మా ఫోన్లు మాత్రం ఎత్తడు, మిగతా అన్ని ఫోన్లు రిసీవ్ చేసుకుంటున్నాడు. డబ్బులు ఉండే బకాయిల ఫోన్లు ఎత్తట్లేదు. అతను ఎక్కడున్నాడో కూడా తెలియట్లేదు. నేను గతంలో ఎస్పీ గారికి స్పందనలో 3 సార్లు అర్జీలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ గతంలో ఉన్న సిఐ గారు ఆ అర్జీల మీద అనేది యాక్షన్ ఏం తీసుకోలేదు. కానీ మళ్ళీ సిఐ గారికి, మళ్ళీ ఇప్పుడున్న సిఐ గారికి నిన్న 23వ తారీఖు వెళ్ళి కంప్లైంట్ పెట్టాను. కంప్లైంట్ కాపీ కూడా ఉంది. సిఐ గారు పోలీస్ కేసు కూడా పెడతామన్నారు. ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకుంటాం, మాకు నమ్మకం కలిగింది, మాకు ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు చెప్పాలన్నా కూడా మాకు భయాలు ఉన్నాయి, మేమందరం ఉద్యోగస్తులం, ఏం జరుగుతుందో మాకు తెలియదు. ఇప్పుడు ఏంటంటే మాకు పోలీస్ సపోర్ట్ ఉందని నమ్మకం వచ్చింది. ఈ సపోర్ట్ ఉందనుకున్నాం కాబట్టి ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. సో దీనికి పోలీసులు కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ప్రజెంట్ సీఏ గారికి కూడా ధన్యవాదాలు. కాకపోతే మేము కాకుండా చాలా పేదవాళ్ళకి, చిన్న చిన్న వాళ్ళకి కూడా ఇతను డబ్బు మొత్తాలు ఎగ్గొడుతున్నాడు. ఇతను మోసం వెలుగులోకి తాండి దయచేసి అందరి మిత్రులందరూ కూడా. నాది 35 లక్షలు, ఇట్లా మొత్తం లెక్కేస్తే ఇప్పుడు వచ్చిన వాళ్ళదే ఇక్కడ కోటి రూపాయల పైన ఉంది. ఇంకా కూడా ఒక 5 కోట్ల రూపాయల సొమ్ము, ఇంకా కూడా 5 కోట్ల రూపాయల సొమ్ము కూడా అతను ఇవ్వాల్సిన బకాయిలు ఉన్నాయి. ఇతని సొమ్ము అంతా కూడా ఎక్కడో ఆస్తులు కొనుక్కొని ప్రజలకు ఇవ్వకుండా ఇతను మళ్ళీ కర్ణాటకలో ఇదే పని తయారు చేసి అక్కడ దాన ధర్మాలు చేస్తూ అక్కడ మళ్ళీ ఇదే వ్యవహారం మొదలుపెట్టాడు. సో అక్కడ కూడా మళ్ళీ మోసాన్ని రంగం సిద్ధం చేస్తున్నాడు. కాబట్టి మోసాలను అరికట్టే బాధ్యత దయవుంచి పోలీసు వారు తీసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ కూడా మీరు మిత్రులందరికీ మరీ మరీ మీడియా మిత్రులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు.
మిత్రులందరికీ శుభాకాంక్షలు. గంగాధర్ రెడ్డి గారు ఈ ఏరియాలో నివసిస్తూ చాలా సంవత్సరాలుగా అనేక చిట్లు, లక్షలాది రూపాయల చిట్లు, దగ్గర 10-12 గ్రూపుల చిట్లు వేస్తూ చాలా మంది సభ్యుల దగ్గర నుంచి ఇంట్రెస్ట్గా డబ్బులు తీసుకొని తాను అదనంగా దాన్ని మార్చుకుంటూ వాటిని కొద్దిపాటి ఇంట్రెస్ట్ ఇతరులు వాళ్ళకి ఇచ్చిన దానివల్ల చాలా మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఇతరత్ర ఉండేటువంటి పెట్టుబడులు కూడా చాలా వరకు ఆయన ఇచ్చున్నారు. మా వరకు మేము గత 7-8 ఏళ్ల నుంచి ఆయన దగ్గర చీట్స్, 5-6 ఏళ్ల నుంచి చీట్స్ చేస్తా ఉన్నాము. నా వరకు నేను కూడా 7 lakhs cheat ఒకటి వేయడం జరిగింది. లాస్ట్ మూమెంట్కి వచ్చిన తర్వాత దాన్ని చేతులు తీయడం, దానికి ఆన్సర్ చెప్పకుండా పోవడం, తర్వాత ఉండాల్సిన నెలల కంటే కూడా ఇంకా పాడాల్సినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండడం, అంటే 20 మంది ఉండే సభ్యులు ఉండాల్సిన చీట్లు 25-26 మందిని కూడా చేర్చుకొని కూడా ఆ విధంగా కూడా చీటింగ్ జరుగుతున్న విషయం ఆఖరి దాకా మాకు ఎవరికి తెలియలేదు. అయితే ఇదే సమయంలో అతను సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ, రాజకీయంగా తిరుగుతూ, మా ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇస్తూ, చిట్లు పర్మనెంట్గా ఇస్తూ, అవసరమైతే ముందుగా కూడా ఇస్తూ కూడా చాలా గుడ్లు సంపాదించుకుని ఉన్నాడు ఈ ఏరియాలో. అందువల్ల ఎవరు కూడా నో సెకండ్ థాట్ లేకుండా మా దగ్గర డబ్బులు ఇవ్వడం కానివ్వండి, లేకపోతే చిట్లు వేయడం కానివ్వండి, అనివార్యంగా వేస్తూ వచ్చాము. ఆఖరణ ఇటు పరిస్థితి చేసి కోట్లాది రూపాయలు ఆయన నమ్మినటువంటి వాళ్ళందరం కూడా దెబ్బతినిపోయి ఈ రోజు ఆయన ఎప్పుడు వస్తారా, ఏం చేస్తారా అనేటువంటి దాంతో ఎదురు చూసే పరిస్థితి వస్తూ ఉంది. తను చూసే స్విచ్లన్నీ ఆపేసుకుని వచ్చేసి బెంగళూరులో ఉన్నట్టుగా తెలుస్తూ దానికి సంబంధించిన ఫోటోలు పెడుతున్నాడు. అంతేకాకుండా జిల్లా ప్రజానాట్య మండలి కాదు, ఆ నాటకళా పరిషత్తు దానికి సంబంధించిన అధ్యక్షుడు కూడా ఆయన కొనసాగుతున్నారు, రాజకీయంగా కొనసాగుతున్నారు. ఇంత బాధ్యత ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇటువంటి పనులు చేస్తారని చెప్పేసి మేమైతే కళ్ళ కూడా ఊహించలేదు. కాబట్టి మేమందరం చాలా ఆర్థికంగా నష్టపోయాము. అందరం చిన్న చితక ఎంప్లాయీస్ కాబట్టి దీని పట్ల సరైన శ్రద్ధ అధికారులు తీసుకున్నట్టుగా మీ ప్రెస్ కౌన్సిల్ తరఫున మేము మిమ్మల్ని కోరుతున్నాం.
కంప్లైంట్ ఏమైనా ఇచ్చారు సార్?
కంప్లైంట్ ఇవ్వలేదు, ఇంకా ఇస్తాం ఇస్తాం అంటుంటే ఆయన అదే రేపు వస్తాను ఎల్లుండి వస్తాను చెప్తా వస్తా ఉన్నారు. అందువల్ల మేము ఇంకా కంప్లైంట్ ఇవ్వలేదు. ఇచ్చిన మిత్రులు ఉన్నారు, బ్యాంకులో పనిచేసే సుధాకర్ రావు గారు ఇచ్చున్నారు, ఇప్పుడు వీరు ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది.
కొందరు ఇచ్చున్నారు, కొందరు ఇచ్చున్నారు.
అది ఇవ్వడం అనేటువంటిది కాదు, దాన్ని ఎట్లా మెటీరియలైజ్ చేస్తున్నట్టు మాకు అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. వీరు చెప్పినట్టుగా 1 కోటి రూపాయలు కాదు, కోట్లలోనే ఉంది వ్యవహారం. ఇవ్వాల్సినటువంటి వాళ్ళందరికీ కూడా దాన్ని మీరు సరైన అధికారుల దృష్టికి తీసుకుపోతారని చెప్పేసి కోరుతున్నాం. Thank you.
Complaint చెప్పాలా? పెట్టి
ఇక్కడ రిటైర్డ్ అయిన తర్వాత మా పిల్లలు కొంచెం డబ్బులు ఇస్తే ప్రతి నెల కొంత చిట్ అమౌంట్ కోసం ఈ గంగాధర్ రెడ్డి, పిన్ను గంగాధర్ రెడ్డి అని ఆయన నమ్మకంతో ఆయన కట్టాం. దాదాపు చాలా నెలలు గడుచుకొని ఇదిగో ఇస్తా ఇదిగో ఇస్తా అని చెప్పి చీటీ ఎగ్గొట్టాడు. పోయిన సంవత్సరం జనవరి 26 ఇస్తా అని చెప్పి ఇప్పుడు దాకా అసలు పత్తే లేదు. ఫోన్ చేస్తే ఎత్తడు, జవాబు చెప్పడు, ఏమో అసలు మన ఎక్కడున్నాడో కూడా తెలియదు. మేము భరించలేక ఈ మధ్య సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి 23వ తారీఖు ఈ బాలాజీ నగర్ సిఐకి మేము కంప్లైంట్ చేశాము. కంప్లైంట్ చేస్తే ఆయన మొత్తం ఆయన కూడా ఫోను ట్రేస్ చేస్తా అన్నాడు. దీన్ని తొందరలో చేస్తా అని చెప్పాడు. ప్రతి పైసా కూడగట్టు కట్టుకొచ్చి అసలు జవాబు చెప్పడంలే. ఎందుకు ఏం చేయాలో అర్థం కావడం మాకు. దీన్ని మీరు మీ ద్వారా మీకు
సుమారు ఎంత అమౌంట్ కట్టున్నారు సార్?
సార్ నాదైతే 4 లక్షలు సార్. తర్వాత అందరు బాధితులు ఇక్కడ అందరూ ఇక్కడ అందరూ కలిసి కోటి రూపాయలు ఉంటాయి, 1 కోటి రూపాయలు పైన ఉంటాయి ఈ అమౌంటే.
2 కోట్లు.
ఇది వారు అసలు దాదాపు 3 సంవత్సరాల నుంచి వడ్డీ లెక్కేసుకున్నా డబుల్ అయిపోయి ఉంటుంది. అసలు అతను ధీమా ఏందో మాకు అర్థం కావడం లేదు. తెలుగుదేశం తరఫున పోటీ చేసి ఓడిపోయినాడు, తిరిగాడు, మామూలు కూడా ఓడిగాడు, మా ఓటేను ఓటేను అడిగాడు. ఇంకా ఇప్పుడు మళ్ళా ఏం వస్తాను అంటున్నాడు, మాకు అర్థం కావడం లేదు. మీ ద్వారా మేము తెలియజేసుకున్నాం, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కఠిన చర్యలు తీసుకొని మా డబ్బులు మాకు ఇప్పించే బాధ్యత ప్రభుత్వం చూసుకుంటే బాగుంటుంది.